నిక్కర్లు వేసుకుని మన తెలుగు ప్రాంతంలో చదువుకున్నవాడు, మన తెలుగు ప్రజలకు తెలిసినవాడు, పుస్తకాలు తీసుకుని చెట్ల గట్టంబడి తిరిగినవాడు, చదువు తప్ప వేరే ఇంకేమీ తెలియనివాడు, కష్టం సుఖం తెలిసినవాడు, తల్లి తండ్రి తెలిసినవాడు, బాధ ఆనందం తెలిసినవాడు, పక్కవాడి కష్టం తెలిసినవాడు. ఇందాక మా అమ్మాయి సుమ చెప్పింది, ఒక స్త్రీకి కావలసినటువంటి స్వాతంత్రం ఎందుకు ఉండాలి అనేటువంటి సమన్యాయం తెలిసినటువంటి వ్యక్తి భారతదేశం న్యాయస్థాన సుప్రీంకోర్టు జడ్జిగా, అంటే దాన్ని ఏమంటారు, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా. మన ఊరు మన పక్కన అట్లా అట్లా కాదు, ఇండియా భారతదేశపు ప్రధాన న్యాయమూర్తిగా ఆయన ఎదిగాడు అంటే ఆయన హృదయ వైశాల్యం గురించి మనం ఆయన.